Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులోని గ్రంథులలో మూడవ గ్రంథి గురించి ఈ వీడియోలో చదువుకుందాం. మూడవ గ్రంథి. ఈ సృష్టి మనుగడలో అనేకమైన రూపాలు, స్థితులు అన్నీ ఉంటాయి. వాటిలో మనకు వివిధ పంచభూతాలు కనిపిస్తాయి. ఇప్పుడు తదుపరి దశ వస్తుంది. అక్కడ ఎగసిపడే అగ్నిజ్వాలల రూపంలో ఆ దివ్య ప్రకాశం కనిపిస్తుంది. నిజమైన భక్తుడు అక్కడ నుండి వచ్చే వేడిని నిజమైన ప్రేమ యొక్క వేడితో ముడివేస్తాడు. నేను చెప్పే మరో విషయం ఏమిటంటే, సృష్టి సమయంలో ఎక్కడ నుండైతే ప్రవాహాలు బయటకు ప్రవహించనారంభించాయో ఆ మూల కేంద్రం పదార్థ సమ్మిళితం కాదు. కాబట్టి అది చల్లగా ఉండేది. అవి బయటకు ప్రవహించేటప్పుడు కుదుపులను కలిగించాయి. ఆ కుదుపులు గుణింపబడుతూ పోయాయి. ఏ బిందువు నుండి సృష్టి ప్రక్రియ ఆరంభమైందో అక్కడే ఈ కుదుపులు ఎక్కువగా కలిగాయి. మనకు తేలికగా అర్థమయ్యేందుకు దీనిని మూడు భాగాలుగా విభజించి చెప్పుకుంటే బాగుంటుంది. ఎక్కడ అది ఎక్కువ భాగం తన స్వీయ చర్యల వల్లనే వేడిని పుట్టించనారంభించిందో ఆ పరిధి వరకు చల్లదనం విస్తరించగానే అక్కడి నుండి వేరే రూపాన్ని సంతరించుకోనారంభించింది. ఇదే మధ్య భాగం. ఈ మధ్య భాగమే మనకు గ్రంథి రూపంలో ప్రాప్తించింది. అక్కడ వృత్తాలుగా తిరుగుతుండే కొన్ని వలయాలను అందులో గమనిస్తాం. ఇంకా స్పష్టంగా చెప్పవలసి వస్తే సాక్షాత్తు ఆ మూలతత్వమే ఇప్పుడు తనంతట తానే గ్రంథిగా మారింది. చర్యలు ప్రతిచర్యల బహుళత్వం వలన దానిని పదార్థంగా మార్చేటంత సాంద్రతను అది సంతరించుకుంది. ఇప్పుడు మన ఆలోచనల ద్వారా అందులో లీనమై ఉండి ముందుకు సాగిపోవాలనే ప్రయత్నంలో అందులో చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మనలోని తీవ్ర తపన ఆ గ్రంథి వద్దనున్న అసలు స్థితితో మనకు ప్రత్యక్ష సంబంధం కలిగేలా చేసినప్పుడు అది అగ్నితత్వానికి సంబంధించిందని కనుగొంటాం. ఆ స్థితిలో లయం చెందడం ద్వారా అగ్నితత్వంపై ఆధిపత్యం పొందుతాం. ఈ ఉపబిందువులను దాటి వెళ్తే దాని మొట్టమొదటి స్థితి యొక్క ఎరుక మనకు కలుగుతుంది. సంపూర్ణ అవగాహన వైపుగా ముందుకు సాగిపోవడానికి ఒక నిచ్చెనలాగా అది మనకు ఉపయోగపడుతుంది.
వైట్ అందుకే చూడు, అన్ని పూలన్నీ వైట్ కలర్లో ఉన్నాయి. చెట్లు కూడా
లయావస్థ స్థితి ఆ ప్రదేశంలోని స్థితి యొక్క జ్ఞానాన్ని మనలో పెంపొందించింది.
ఇంగ్లీష్లో కూడా పేపర్
ఆ స్థితి ఇప్పుడు మనది. దాని మీద ఆధిపత్యాన్ని సాధించాం.
అగ్గి ఉంటుంది, అగ్గి
ఆ స్థాయి వరకు మనం జ్ఞాని అయ్యాం.
అన్నీ వైట్ పూలే, పూలు చెట్లు వేసారు.
జ్ఞానమంటే నిజంగా ఇదే.
అక్కడ కింద కూడా చూడు, అంత వైట్ వేస్తారు.
జ్ఞాని అంటే దైవ జ్ఞానం కలిగినవాడు. అటువంటి జ్ఞాని యొక్క అసలైన స్థితి అటువంటిది. ఒక స్థితి యొక్క నిజమైన జ్ఞానం అంటే మనం ఏ స్థితిలో లయం చెంది ఉన్నామో దానితో పూర్తి సారూప్యతను పొంది ఉన్నట్లు అర్థం.
ఆ స్థితి యొక్క పూర్తి స్పృహను అది మనకు కలిగిస్తుంది.
పెట్టుకుని వస్తా
ఈ కారణం చేతనే అదే నిజమైన జీవితంగా చెబుతారు.
లేదు.
చైతన్యం గల ప్రాణులు మాత్రమే దీనిని అనుభూతి చెందగలవు అని అంటారు. ఆ విధంగా మనం ప్రోత్సహించబడి తదుపరి జ్ఞానం కోసం అసహనంగా ఆకాంక్షించనారంభిస్తాం.
ఇక్కడ కలర్ ఏముంటుందంటే వైట్,
ఒక్కొక్క చోట ఒక్కొక్క కలర్ పెట్టినారు.
Thank you master.
మైండ్లో అలా ఉంటుందన్నమాట.
ధన్యవాదములు.